మనోజ్ నా ఇంటిని ఆక్రమించుకున్నాడని మోహన్ బాబు సైతం మనోజ్, అతని భార్యపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. జల్పల్లిలో 10 ఏళ్లుగా నివసిస్తున్నానని, 4 నెలల క్రితం చిన్న కుమారుడు మనోజ్ ఇంటిని విడిచిపెట్టి వెళ్లాడు. మనోజ్ కొందరు సంఘ వ్యతిరేకులతో కలిసి నా ఇంటి వద్ద కలవరం సృష్టించాడు. తన 7 నెలల కుమార్తెను ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచిపెట్టాడు. మాదాపూర్లోని నా కార్యాలయంలోకి 30 మంది వ్యక్తులు చొరబడి సిబ్బందిని బెదిరించారు. మనోజ్, మౌనిక నా ఇంటిని అక్రమంగా ఆక్రమించుకుని ఉద్యోగులను బెదిరిస్తున్నారు. నా భద్రత, విలువైన వస్తువులు, ఆస్తుల విషయంలో భయపడుతున్నాను. నా ఆస్తుల నుంచి మనోజ్, మౌనికలను బయటకు పంపండి. వారు, వారి సహచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నా భద్రత కోసం అదనపు సిబ్బందిని కేటాయించండి అని ఫిర్యాదులో మోహన్ బాబు కోరారు. మోహన్ బాబు లెటర్ హెడ్ పై ఆయన సంతకంతో ఉన్న ఈ ఫిర్యాదు లేఖ వాట్సాప్ ద్వారా రాచకొండ పోలీసు కమిషనర్కు అందింది. ఆయన దాన్ని పహాడీ షరీఫ్ పోలీసులకు ఫార్వర్డ్ చేశారు. కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ మనోజ్ నేరుగా పోలీసు స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు ఫిర్యాదు వాట్సాప్ ద్వారా వచ్చింది. రెండింటి పూర్వాపరాలు పరిశీలించి కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు.
మంచు మనోజ్ను, ఆయన భార్యను ఇంటి నుంచి వెళ్లగొట్టిన మోహన్ బాబు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఒకవైపు ఉంటున్నారు? నేను ఫిర్యాదు ఇస్తే ఎస్ఐ నాకు భద్రత ఇస్తామని అన్నారు. ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా బాడీగార్డులను బయటకు పంపించి వేరే మనుషులను ఇంట్లోకి పంపారు. పోలీసుల మీద ఎంత దూరమైనా వెళ్లి ఫిర్యాదు చేస్తానని మంచు మనోజ్ పేర్కొన్నారు.
ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, కౌన్సిలర్లు అందరూ అక్కడికి అందరూ దాంకున్నారని చూపించాను. అది చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్. ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీ ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్, బయలుదేరుతున్నాను.
అంటే కాదు
మీ తండ్రి మీ
Thank you.
కాదు, మీరు.
మీద కేసు పెట్టారు.